ఋగ్వేద మంత్ర శతకం, ఋగ్వేదంలోని 9వ మండలం 108వ సూక్తం 13వ మంత్రం. పరమేశ్వరుడు అనదగిన వాడెవరు? ఓం ససున్వేయో వసూనాం యో రాయామానేత య ఇళానాం సోమో యః సుక్షితీనాం. యహ ఎవరు, వసూనాం ఐశ్వర్యముల జనులను లోకములను ఉత్పన్నమనొచ్చిన వాడో స్వామియే. యహ ఎవడు, రాయాం ధనములను, సున్వే స్వామియో ఈ ధనములకు స్వామి ఎవరో, ఇళానాం సమస్త ప్రాణుల అనేత నాయకుడో, యహ ఎవడు, సుక్షితీనాం సమస్త ప్రజల శాసకుడో, సహ సోమః ఆ సర్వోత్పాదకుడకు ప్రభువు సర్వశాసకుడు ప్రేరేపకుడు, రాయాం సర్వ ఐశ్వర్యవంతుడు పరమేశ్వరుడు అనదగి ఉన్నాడు. ఇది పదార్థము. ఇందులో అన్నీ కూడా ఈశ్వర స్తుతే ఉన్న ఈశ్వరుని యొక్క గుణములు, ఆ యొక్క ఉన్నత గుణములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇందులో చెప్పబడింది ఈ మంత్రంలో. ఇక్కడ మంత్రం యొక్క భావార్థం, ఎవరు ఈ చరాచర జగత్తును సృష్టించి పాలించి లయమునర్చుతున్నారో వారే పరమ ఐశ్వర్యము గల పరమేశ్వరుడు. పరమ ఐశ్వర్యం అంటే ఈ మూడు యొక్క సామర్థ్యములు, జ్ఞానము, గుణములు ఎవరికైతే ఉన్నాయో ఆయనే పరమ ఐశ్వర్యుడు. అటువంటి ఐశ్వర్యము సాధారణ మానవులకు ఎవరికి లేదు కనుక అతడే పరమ ఈశ్వరుడు, పరమేశ్వరుడు. ఒకటి ఈ సృష్టి కార్యం చేయిస్తున్నాడు, అలాగే మనందరకు అన్ని భోగభాగ్యములు అందిస్తున్నారు, పదార్థములన్నింటినీ సృష్టించారు, అలాగే ఈ ప్రాణులన్నిటికీ కూడా ఆయనే ప్రాణమును అందిస్తున్నారు. అలాగే వీటన్నిటినీ కూడా వేదమనే వాణి ద్వారా శాసకుడుగా ఉన్నారు. కాబట్టి అలాంటి పరమాత్మ మనల్ని మంచి మార్గం వైపు ప్రేరేపిస్తున్నాడు వేదజ్ఞానం ద్వారా. వేదశాసకుడు సర్వ ఐశ్వర్యవంతుడని మనం గ్రహించాలి. తర్వాత ఋగ్వేదం 10వ మండలం 14వ సూక్తం 2వ మంత్రం. విషయం సద్భావములు గల సన్మార్గులు కావలయను. మానవులు సన్మార్గములో నడవాలి, మంచి భావములు కలిగి ఆచరించాలి, కర్మలు చేయాలి. ఓం యమో నోగాయం ప్రథమో వివేదనైషా గవ్యూతిరప్రభర్తవావు యత్ర నః పూర్వే పితరః పరేయురేనా జజ్ఞానాః పథ్యా అనుస్వాహ.
పదార్థము. ప్రథమః సర్వోత్కృష్ట పురుషుడు, యమః నియంతగా ఉన్నాడు, అతడు నహ మన గాయం వాణిని స్తుతిని అభిప్రాయాన్ని వివేద ఎరుగవలయను. నహ గాతుం వివేద మనకు మార్గము చూపవలయను. ఏషా అటువంటి ఆ గవ్యూతి ఆ మార్గము అపవర్తమానవు త్యజించదగినది కాదు. ఎత్ర ఎచ్చటైతే నహ మన పూర్వే పితరః పితరులు గురువులు బంధు బాంధవులు స్వాహాపత్యాహ తమకు హితకర్మకు మార్గములను జజ్ఞానాహ తెలుసుకొనుచు ఏనా ఈ మార్గముననే అనుపరేయు నడుచుచు దీర్ఘజీవనమును గడుపువారు. ఇది పదార్థము. ఇప్పుడు భావార్థం. పరమేశ్వరుడు అందరినీ అదుపులో పెట్టు నియంత, అతడు మన మనస్సులో గల అభిప్రాయములను ఎరుగును. కావున ఎల్లప్పుడూ మంచి అభిప్రాయములు కలిగి ఉండవలెను. చెడు తలంపులకు తావివ్వరాదు. తాతలు తండ్రులు పెద్దలు నడిచిన ఉత్తమ మార్గమును నడిచి చిరకాలం జీవించవలెను. ఇది చిరకాలం జీవించాలంటే గురువులు, తల్లిదండ్రులు, పెద్దలు, విద్వాంసులు వాళ్ళ యొక్క చెప్పిన మాట విని ఆ మార్గంలో నడవాలి. అలాగే దీనికి ప్రతీకముగా ఈ రోజున మనం ఏ వ్యక్తినైతే మనం స్మరించుకున్నామో స్వామి శివానంద, ఆయన 6 ఏళ్ల వయసులోనే పితృవియోగం కారణంగా ఆయన చిన్నప్పటి నుంచే పూర్వజన్మ కర్మ ఫలంగా ఆయన కూడా ఆ సద్గుణాలతో ఆశ్రమాలకు చేరి అక్కడ గురువుల సాన్నిధ్యంలో యోగ విద్యను అభ్యసించి ఆ అభ్యసించిన ఏదైతే ఉందో దానినే జీవన సంకల్పంగా చేసుకొని తాను ఆచరిస్తూ స్వదేశంలోని విదేశాలకు కూడా ఈ యోగా విద్యను ప్రచారం చేసినటువంటి మహనీయుడు. ఆయన విషయమే ఇందులో వచ్చింది. ఏ మార్గంలో అయితే, ఎవరి మార్గంలో అయితే నడుచుకున్నారు ఆయన, వారు ఇచ్చిన గురువుల చెప్పిన మార్గంలో, యోగ మార్గంలో నడుచుకోవటం కారణంగానే ఈ దీర్ఘజీవనము, ఈ మంత్రం ఇచ్చినటువంటి దీర్ఘజీవనం ఏదైతే ఉందో అటువంటి పూర్ణాయుష దీర్ఘజీవనం 128 సంవత్సరాలు పైగా జీవించి వారు సమస్త మానవాళికి, ప్రపంచానికి ఆదర్శంగా నిలిచారు యోగా విషయంలో. కాబట్టి మనము కూడా మన ఆలోచనలు, ఆహారము శుద్ధంగా ఉన్ననాడు వారి వల్లే 128 ఏళ్ల కంటే అధికంగా జీవించవచ్చు. వారు కూడా ఈ బాహ్య సమాజంలో నుండి ఈ కాలుష్యమైనటువంటి వాయువు లేకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా 150 ఏళ్ళు పైగానే జీవించేవాళ్ళు. కాబట్టి మనకు అలాంటి వారు ఆదర్శంగా తీసుకొని మనం కూడా అనారోగ్యాన్ని దూరమై ఆరోగ్యాన్ని సుఖములను పొందాలని, దానికి పరమాత్మ మనకు ప్రేరకుడుగా కావాలి. అలాగే స్వామి శివానంద గారి జీవితం కూడా మనకు ఆదర్శం కావాలని ఆశిస్తూ ఈరోజు ముగిస్తున్నాం. ఓం ఇతి శం.